ఓకే డియర్ ఫ్రెండ్స్, ఇది మేము ఈరోజు వచ్చినటువంటి ప్రాంతం పేరు ఏడునూతల, జనగామ జిల్లా ఏడునూతల గ్రామంలోని ఒక బ్రదరు మరి దాదాపుగా 5 సంవత్సరాల నుండి మరి ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు. మామూలుగా ఆయన వృత్తిరీత్యా ఎలక్ట్రీషియన్, హైదరాబాద్లో కొన్ని సంవత్సరాలు ఎలక్ట్రీషియన్ వర్క్ చేసి మరి అనివార్య కారణం వల్ల కొన్ని పరిస్థితులు బట్టి కరెంట్ షాక్ తగిలి ఈ విధంగా ఇప్పటికీ 5 సంవత్సరాల నుంచి ఇలాగే ఉండటం మరి ఒక తమ్ముని ద్వారా నేను తెలుసుకున్నాను. సో తన కండిషన్ చూస్తే చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. లేవలేడు, నడవలేడు, కనీసం కూర్చోలేనటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. మరి తల్లిదండ్రులు మరి తన భార్య మరి ప్రతిరోజు కూడా మరి సేవలు చేస్తూ అన్నీ మరి మంచంలోనే వాళ్ళే ఉదయకాలము సాయంత్రము మరి కష్టపడి మరి కుమారుని చూసుకుంటూ ఉన్నారు. సో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మొత్తం కూడా రెండు కాళ్ళు చేతులు మొత్తం పూర్తిగా సచ్చబడిపోయినాయి. అసలు ఏమాత్రం కూడా నడవలేడు, ఏమాత్రం కూడా కూర్చోలేనటువంటి పరిస్థితి. అన్నం కూడా మరి ప్రతిరోజు భార్య మరి తల్లిదండ్రులు తినిపించాల్సినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ చూస్తున్నటువంటి ఇల్లు కూడా చాలా చాలా మరి ఇబ్బందికరంగానే ఉంది. చెక్కలతోటి రేకులతోటి మాత్రమే ఉంది. చాలా అంటే చాలా పేద పరిస్థితిలో ఉన్నారు. మీరు లైవ్గా ఇక్కడ చూస్తూ ఉన్నారు. అన్న పరిస్థితి చాలా దారుణం. ప్రతిరోజు లేపాలి, కూర్చోబెట్టాలి, ప్రతిరోజు ఒకటికి రెండింటికి తీసుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి మరి తోచినటువంటి ఆర్థిక సాయం చేస్తే మరి ఈ కుటుంబానికి మనందరం కలిసి అండగా ఉండొచ్చు. ఏదో ఒక్కరితో అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. మీరు లైవ్గా చూస్తూ ఉన్నారు అన్న పరిస్థితి. ఇదిగో కుమార్తె, మరి చిన్న కుమార్తె, చిన్న ఆమె, ఈమె కూడా మొత్తం టోటల్ ఇది ఒక స్కిన్ ఒకసారి చూపెట్టు,
చిన్న అంతా ఒళ్ళంతా వలుగుతుంది. అంతా క్రీమ్ కూడా మంచిగా లేదు.
స్కిన్ ఎలర్జీ.
చిన్నప్పటి కాంచి అట్లనే ఉంది.
చిన్నప్పటి నుంచి ఈ పరిస్థితిలో అమ్మాయి మరి ఇటు అమ్మాయిని చూసుకోవాలా, ఇటు తన భర్తను చూసుకోవాలా, మరి కొడుకుని చూసుకోవాలా, ఇటు అర్థం కానటువంటి పరిస్థితి ఇక్కడ మనకు క్లియర్ కనబడుతుంది. ఏమో కూడా మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు. మొత్తం టోటల్గా బాడీ మొత్తం కూడా అదొక రకమైనటువంటి వ్యాధితో అమ్మాయి బాధపడుతూ ఉంది. మరి ఇద్దరు ఆడపిల్లలు, మరి ఈ పరిస్థితి మరి మీరు చూస్తూ ఉన్నారు లైవ్లో. మరి అన్న యొక్క పరిస్థితిని చూసి చెల్లించి తోచినటువంటి ఆర్థిక సాయం అందరూ సహకరిస్తే మరి ఖచ్చితంగా మరి కుటుంబానికి మనం ఎంతో చేయకపోవచ్చు, కానీ మన వల్ల సాధ్యమైనంత వరకు ఇలాంటి కుటుంబానికి మీరు మనం ఆర్థిక సాయం చేస్తే భగవంతుడు దీవిస్తాడు. అలా అదేవిధంగా మన పిల్లలకి మనకు మరి పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ దసరా పండుగ సమయంలో మేము వచ్చి మరి అన్న కండిషన్ మేము చూడడం జరిగింది. మరి తోచినటువంటి ఆర్థిక సాయం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే
నా పేరు నరసింహాచారి. గత 5 సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నా. ఈ పేరు నడుము నొప్పులు, వెన్నుపూస వంగిపోవడం వల్ల నరాలు దెబ్బతిన్నాయి. తల ఆపరేషన్ కూడా చేయించుకున్నా.
తల ఆపరేషన్ కూడా అయిందా?
తల ఆపరేషన్ అయింది. ఈ బాధ ఇది కింద పడ్డ కరెంట్ షాక్ కొట్టి అయితే నడుము ఆల్రెడీ బెండ్ అయి ఉండే.
అసలు ఎట్లా జరిగింది ఒకటి?
తర్వాత చిన్న చిన్నగా మళ్ళీ బెండ్ అయిపోయింది.
కొద్దిగా గట్టిగా చెప్పు.
2015 నుంచి మొత్తం డీల్ అయిపోయిన మనిషి.
మొత్తం
2020 నుంచి ఇక మొత్తం మంచానికి పరిమితం.
అంతం చేసుకున్నావు
ఇదంతా చనిపోదాం అనుకున్నా.
దేనికి?
ఈ బాధ భరించలేక పెయిన్, తెల్లందాక నొప్పి, ఈ మొత్తం పాట అంతా గుంజుతుంది, నడవనికి రాదు, కడుపులో నొప్పి, గుండెకాడ గుంజుతానికి ఇప్పటికి
ఇప్పటికీ అట్లే ఉందా?
అట్లే ఉంది సార్.
వెన్నుపూస కూర్చోలేను ఎక్కువసేపు.
నైట్ నిద్రపోలేవు.
నైట్ నిద్రపట్టదు,
రోజు తెల్లనాక నిద్ర లేదు.
నైట్ నిద్ర లేదు, మంటలని ఏడ్చుడు.
తెల్లందాక నిద్రపోను. ఒక గంట సేపు అనుకుంటే ఆడికే మా ఇష్టం. మందులు లేవు నెల నెలకి అంతే.
ఎవరే మందులు బంద్ చేసి?
4 ఏళ్ళ నుంచి మందులు లేవు.
అబ్బా.
6 నెలకి 7,000 రూపాయలు, ఈమె చేసే 200 రూపాయల కూలి. 200కి మన నాన్న పిల్లల్ని చూసుకోవాలంటే ఏదైతే కాదు కదా.
మీ అంతా నువ్వు మనసులో పెట్టుకున్నావా?
ఇవన్నీ మన వాళ్ళకు
నాయన ఉన్నారు, అమ్మ ఉన్నారు, సాధ్యమైనంత వరకు వాళ్ళకు ఓపుకున్నంత వరకు వాళ్ళు చూస్తారు. నువ్వు ఈ అంత మనసులో పెట్టుకుంటే ఇంక ఇట్నే అయిపోతావు కదా, ఇట్లా కృంగిపోతప్పుడు.
అదే కానీ వాళ్ళని చేతి నేనే వాళ్ళని
ఇక ఇవి బాగాలేకపోయినా ఏం కాదు, కానీ మనసు పాడైపోతే మాత్రం మొత్తం కృంగిపోతావు. మా ఆయనతో ఉన్నంత బలం ఉన్న బలం పోతుంది.
వాళ్ళ
వాళ్ళు కష్టపడి భోజనం పెడుతున్నారు, నీకు అన్ని విధాలుగా చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా అన్న పరిస్థితి మొత్తం కూడా మీకు వివరించారు లైవ్గా. మరి మెడిసిన్ వాడక ఇప్పుడు దగ్గర దగ్గర 4 సంవత్సరాలు, 5 ఏళ్ళు.
5 ఏళ్ళు
కారణం ఏంటంటే అమ్మ 200 రూపాయలు ప్రతిరోజు చేసుకుంటేనే, మరి నాన్న కూడా చిన్న కష్టం చేస్తున్నారు, వాళ్ళు చేస్తేనే వెళ్ళేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిని చూసి ఈయన మనోవేదన, మనసులో చాలా బాధపడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. దయచేసి మరి ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులు అందరూ కూడా ఒక ఫ్యామిలీకి అండగా నిలబడదాం. మా ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం మీరు చూస్తూ ఉన్నారు. ఎవరు ఎంత ఇచ్చినా లెక్కతో పాటు లెక్కతో సహా మరి ఆ కుటుంబానికి మనం అప్పగించడం మనం జరుగుతూ ఉంది. దయచేసి ఫ్రెండ్స్, సహాయం చేయాలనుకున్నటువంటి ప్రతి మిత్రులు ఈ వీడియోని చూసి స్పందించి మీకు తోచినంత ఆర్థిక సహాయం మరి ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ అకౌంట్కి పంపించగలరు. నేను నెంబర్ పెడతాను. సో ఈ పరిస్థితి, అన్న యొక్క పరిస్థితిని చూసి చెల్లించాల్సిందిగా మనవి చేస్తున్నాం. Thank you.
Video చూసిన వాళ్ళు దయచేసి ఆర్థిక సాయం చేయగలరని కోరుతున్నాను.